Hello friends, welcome to A H T T channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా మరో నాలుగు రోజుల్లో ఈ ఒక్కటనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు ఈ ఒక్కటి చేసుకోకపోతే మీ యొక్క కార్డు అనేది పనిచేయదు. అలాగే మనకు ఏప్రిల్ ఒకటి నుండి కాదు, ప్రతి నెల మనకు ఏదైతే రేషన్ బియ్యం అయితే ఇస్తున్నారో ఆ రేషన్ బియ్యం కూడా మీకు ప్రతి నెల ఇవ్వరు. అయితే మనం ఏ ఒక్కటి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాలను తెలియజేస్తాను. మన యొక్క దేశవ్యాప్తంగా సో చాలామంది చనిపోయిన వారి పేర్ల మీద కూడా అయితే రేషన్ పొందుతున్నట్టు, అనగా బోగస్ అనర్హులను తొలగించే ప్రక్రియలో కేంద్ర ప్రభుత్వం అయితే ఈ రూల్ అనేది పెట్టారండి. సో రేషన్ కార్డులు ఉన్నవారు ప్రతి ఒక్కరూ ekyc అనేది చేసుకోవాలి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ekyc ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అసలు ekyc ఏంటంటే, మీ యొక్క వేలిముద్రలు, అనగా మీ యొక్క రేషన్ కార్డులో నలుగురు ఉన్నారనుకోండి, ఈ నలుగురు తప్పనిసరిగా వేలిముద్ర అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. ఈ పోస్ట్ యంత్రంలో వెళ్ళి వేలిముద్రలు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ వేలిముద్రలు వేసిన తర్వాత అదేనండి ekyc. సో దాని మీనింగే ekyc. సో ekyc ఎక్కడ వెళ్ళి చేసుకోవాలి అంటే చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సచివాలయాల్లో వెళ్ళి చేసుకోవచ్చండి. అలాగే సచివాలయాలు చేసుకునే వారు తప్పనిసరిగా మీ సేవా కేంద్రాల్లో చేసుకోవచ్చు. అలాగే మనకు రేషన్ షాపులు కూడా ఈ ekyc చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనం ekyc అనేది కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ekyc చేసిన తర్వాత మీ యొక్క కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది పేర్లు యాక్టివేషన్లో వస్తాయి. అలాగే ఎవరైనా చనిపోయి ఉంటే కనుక వారి పేర్లు అనేది తొలగిస్తారు. సో ekyc చేసుకుంటేనే మీకు ప్రతి నెల అందేటటువంటి రేషన్ కానివ్వచ్చు, చక్కెర కానివ్వచ్చు, కందిపప్పు కానివ్వచ్చు, ప్రతి ఒక్క ఐటమ్ అనేది అందుతుంది. అలాగే మీకు రేషన్ కార్డు నుండి ఎలాంటి బెనిఫిట్స్ అందుతున్నాయో, పథకాల పరంగా డబ్బులు కానివ్వచ్చు, సో ప్రతి ఒక్కటి అందుతుందండి. తప్పనిసరిగా మీరు ekyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు అయితే గడువు అయితే ఇచ్చారు. సో తప్పనిసరిగా మీరు ekyc అనేది కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.